ఎమ్మెల్యే గల్లా మాధవి పుట్టినరోజు వేడుకలను నగరంలో ఘనంగా నిర్వహించారు. శ్రీనివాసరావుపేటలోని ఎమ్మెల్యే కార్యాలయంలో జరిగిన పుట్టినరోజు వేడుకల్లో టీడీపీ నాయకులు పాల్గొని కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. ఎమ్మెల్యే గల్లా మాధవి తొలి అడుగుతోనే అధిక మెజార్టీతో విజయం సాధించి అందరి మన్ననలు పొందారన్నారు. ఎమ్మెల్యేగా గెలిచిన నాటి నుండి ద్విచక్ర వాహనంపై నగరంలో పర్యటించి నగరంలో పేరుకుపోయిన సమస్యలను పరిష్కరించే దిశగా అడుగులు వేస్తున్నారన్నారు. రానున్న రోజుల్లో ఆమె అనేక పదవులను అధిరోహించి ఉన్నతమైన నాయకురాలిగా ఎదగాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో డిఎస్ఆర్ సుఖవాసు శ్రీనివాస్, విక్రమ్, సత్యవాణి తదితరులు పాల్గొన్నారు.
ఆ గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో ప్రజలందరికీ అనేక సేవా కార్యక్రమాలు కూడా విస్తృతంగా చేస్తారు. ఇప్పటికే చాలా మంచి పేరు తెచ్చుకున్నటువంటి నాయకురాలు. గెలిచినప్పటి నుంచి కూడా ఈ రాష్ట్రంలోనే బండి మీద పొద్దున్నే ఆరు గంటల కల్లా డివిజన్లోకి వెళ్ళి పర్యటించి శానిటేషన్ కానీ, డ్రైనేజ్ సిస్టమ్ కానీ, ఎలక్ట్రికల్ కానీ అనేక సంక్షేమ కార్యక్రమాలకి శ్రీకారం చుట్టినటువంటి ఏకైక ఎమ్మెల్యే, యువ నాయకురాలు గల్లా మాధవి గారు.
తన మొ మొదటి శాలరీ మొత్తాన్ని నియోజకవర్గానికే ఇచ్చారు. ఆవిడ స్ఫూర్తితో మేము కూడా అవయవదానం, మా మరణానంతరం మా అవయవాలు ఇంకొక జీ ఇంకొక జీవి జీవితానికి ఉపయోగపడాలనే ఉద్దేశంతో మా అంగీకార పత్రాన్ని ఇవాళ మేము డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ జీవన్ దాన్ ట్రస్ట్ డాట్ కామ్ ఏపీలో మేము ఇవాళ ఎమ్మెల్యే గారి ఆఫీస్లో ఇక్కడ నమోదు చేసుకుంటున్నాం.